My dear friends, today we are meditating on the promise verse which is in Jeremiah twenty-nine eleven.
నా ప్రియ స్నేహితులారా, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనాన్ని వాగ్దాన వచనంగా నేటి దినమున ధ్యానం చేయుచున్నాము.
I know the plans I have for you, plans for welfare and not for evil, to give you a future and a hope.
నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే.
Yes, my dear friends, God already has planned a wonderful future for your life.
అవును ప్రియ స్నేహితులారా, మీ జీవితం కొరకే దేవుడు అద్భుతమైన భవిష్యత్తును ఆయన సంసిద్ధం చేసి ఉన్నారు.
He knows what you need
మీకేమవసరమో ఆయన ఎరిగి ఉన్నారు.
and He will guide you to it.
ఆయన దాని ద్వారా మిమ్మును నడిపిస్తారు.
No matter what may come your way.
మీ మార్గములో ఏది వచ్చినను సరే,
Maybe you may think it's a deviation from the plans that you have in your mind.
మీ మనసులో కలిగి ఉన్న ఆలోచనలకు అది విచలనముగా అనిపించినా సరే,
Maybe you feel like it's taking you longer to get there.
అక్కడికి చేరుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది అన్నట్లుగా మీకు అనిపించినా సరే,
Or maybe you're not even going according to the plans that you have in your mind.
లేక మీ మనసులో కలిగి ఉన్న ఆలోచన ప్రకారం మీరు వెళ్ళలేకపోతూ ఉన్నను సరే,
But the plans that God has planned for you,
కానీ దేవుడు మీ కొరకై సంసిద్ధం చేసి ఉన్న ప్రణాళికలు
He will lead you to it and it will be for your good.
ఆయన దాని గుండా మేము నడిపిస్తాడు. అది మీకు మేలుకరంగా ఉంటుంది.
Maybe you want a certain car, a certain house, a certain life partner.
ఒకవేళ మీరు ఒక రకమైన కారు, ఇల్లు, ఒక జీవిత భాగస్వామిని కోరుకొని ఉన్నారేమో,
Maybe you want to study a specific degree or go to a specific college.
లేక ప్రత్యేకమైన డిగ్రీ చదువుకోవాలని ఒక ప్రత్యేకమైన కళాశాలకు వెళ్ళాలని భావిస్తూ ఉన్నారేమో,
Or you may have imagined this type of family life for yourself,
లేక మీకోసం ఇటువంటి జీవిత విధానం అన్నట్టుగా మీరు ఊహించుకొని ఉన్నారేమో, ఒక ప్రత్యేకమైన ప్రాంతంలో నివాసం ఉండాలని.
living in a certain place. But the way that your life is going, it may not lead to that.
కానీ మీ జీవితం కొనసాగుతున్న విధానం ఆ విధంగా నడిపించబడకపోవచ్చును.
But my dear friends, no matter what happens in your life,
కానీ ప్రియ స్నేహితులారా, మీ జీవితంలో ఏమి జరిగి ఉన్నప్పటికీ
God will bring you to the plans that He has for you.
దేవుడు మీ కొరకై కలిగి ఉన్న ప్రణాళికలోనికి మిమ్మల్ని తీసుకుని వస్తారు.
It will be higher and much bigger than what we have planned for ourselves.
అవి మన కోసం మనం చేసుకున్న ప్రణాళికల కంటే అత్యంత ఉన్నతముగా, గొప్పవిగా ఉంటాయి.
Maybe during our exams we may plan to get this amount of marks.
మన పరీక్షల సమయంలో ఇంత మొత్తం మార్కులు రావాలని మనము ప్రణాళిక చేసుకుని ఉన్నావేమో,
But what God has planned is much bigger.
కానీ దేవుడు ప్రణాళిక చేసినది మరింకనూ గొప్పదయ్యున్నది.
That's what happened in this person's life.
ఈ వ్యక్తి జీవితంలో కూడా అలాగుననే జరిగి ఉన్నది.
There was a girl named Narmada and she shared her testimony.
Narmada అనే ఒక అమ్మాయి తన యొక్క సాక్ష్యాన్ని పంచుకున్నారు.
While she was studying for her twelfth exams, she was affected with jaundice.
పన్నెండవ తరగతి పరీక్షల కోసం సిద్ధమవుతూ ఉండగా ఆమెకు కామెర్ల వ్యాధి సంక్రమించింది.
And for a long time, she was having headaches.
సుదీర్ఘకాలం తలనొప్పి చేత బాధపడుతూ ఉన్నది.
She was not able to concentrate And, uh, it was coming so frequently.
ఏకాగ్రత ఉంచలేకపోతుంది. తరచుగా ఆ యొక్క నొప్పి వచ్చేస్తూ ఉంటుంది.
Because of the medication that she would take, she would always fall asleep while studying.
ఆవిడ తీసుకుంటున్న మందుల ద్వారా ఎప్పుడూ కూడా చదువుకుంటుంటే నిద్ర వస్తూ ఉంటుంది.
And she was wondering, how is she going to write her exams?
ఆవిడ ఏ విధంగా పరీక్షలు రాయాలని ఆశ్చర్యపడుతూ ఉన్నారు.
The doctor said, because of this treatment, maybe you should take one year off and then write your exams.
వైద్యులైతే ఈ యొక్క వైద్యం వలన మీరు ఒక సంవత్సరం విద్యను ఆపుకొని తరువాత పరీక్షలు రాయండి అని చెప్పారు.
But she was so worried.
కానీ ఆమె చాలా చింతించారు.
So in twenty eighteen, she attended the students' prayer meet.
కనుక రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో విద్యార్థుల ప్రార్థనా సమావేశానికి వారు హాజరయ్యారు.
And there, my father, Doctor Paul Dhinakaran, prayed for everyone who was there.
అక్కడ మా తండ్రి గారు డాక్టర్ పాల్ dhinakaran గారు అక్కడున్న ప్రతి ఒక్కరి కోసమై ప్రార్థించారు.
He prayed saying, God will deliver you from your sickness and you will rise up.
దేవుడు మీ రోగము నుంచి మీకు విడుదలిస్తారు, మీరు పైకి లేవనెత్తబడతారని ప్రార్థన చేశారు.
And she went back with this faith in her heart.
తన హృదయంలో ఇట్టి విశ్వాసమును కలిగి ఉండి ఆమె తిరిగి వెళ్ళారు.
And ri-, even before her exam, she would come to the prayer tower every day and get prayed.
తన పరీక్షలకు ముందు కూడా ప్రతిరోజు ప్రార్థనా గోపురంలోకి వచ్చి ప్రార్థన చేయించుకుంటూ ఉండేవారు.
And during that time, she sponsored a T V program as well.
ఆ సమయంలోనే ఒక టీవీ కార్యక్రమ ప్రసారానికి ఆమె విరాళమును సమర్పించారు.
And to her surprise, she got thousand one hundred seventy-two marks out of thousand two hundred in her twelfth exams.
పన్నెండు వందలకు గాను పదకొండు వందల డెబ్బై రెండు మార్కులు రావడంతో ఆమెయే నిర్ఘాంతపోయారు.
She got centum in commerce and business maths.
కామర్స్లోనూ మ్యాథ్స్లోనూ తనకు నూరు శాతం మార్కులు వచ్చాయి.
And not only that, she went on to complete her C A.
అంత మాత్రమే కాదు గాని ఆమె తన సీఏ విద్యను సంపూర్తి చేసుకోవడానికి ముందుకు వెళ్ళారు.
And today she is shining in her life.
ఈ రోజున ఆవిడ తన జీవితంలో ప్రకాశిస్తూ ఉన్నారు.
Yes, my dear friends, even in the midst of our sickness,
అవును ప్రియ స్నేహితులారా, మన యొక్క రోగముల మధ్యలోనూ కూడా
God has a plan for you.
దేవుడు మీ కొరకే ప్రణాళిక కలిగి ఉన్నారు.
You may think, I can only achieve this much.
నేను కేవలం ఇంతవరకు మాత్రమే సాధించగలను అనుకోవచ్చు,
Maybe we may think in an average level.
లేక సగటు స్థాయిలోనే మనం ఆలోచన చేయవచ్చును,
Or if I just get through, it's enough.
లేక నేను బయటకు రాగలిగితే చాలు అన్నట్టుగా అనుకోవచ్చు.
But God will make you go beyond,
కానీ దేవుడు అంతకు మించి ముందుకు తీసుకువెళ్తారు.
above and beyond, and will make you rise up.
అంతకు మించి, అంతకు ఉన్నతంగా మిమ్మల్ని పైకి లేచులాగున చేస్తారు.
So don't worry about the things that are coming your way,
కనుక మీ మార్గములో వస్తున్న వాటిని గురించి ఏమాత్రం చింతించకండి.
that you see with your eyes right now.
మీ కన్నులతో ఇప్పుడు మీరు చూస్తున్న వాటిని బట్టి
God can see beyond what you see,
మీకు కనబడుతున్న దానికి మించి దేవుడు చూచువాడై ఉన్నారు.
and He will get you to the place where He has planned for you,
ఆయన మీకోసం ప్రణాళిక చేసి సంసిద్ధం చేసిన స్థలానికి తీసుకుని వస్తారు.
which is above and beyond your imagination,
అది మీ ఊహ కంటే మిన్నగా ఉన్నతంగా ఉంటుంది.
more than what you can think of.
మీరు ఊహించేదానికంటే మిన్నగా.
So today, trust in Him.
కనుక ఈరోజు ఆయన మీద నిరీక్షణ ఉంచండి.
Keep your hope in Him, and He will give you a bright future.
మీ నిరీక్షణ ఆయన మీద ఉంచండి. ఆయన మీకు ప్రకాశవంతమైన భవిష్యత్తుని ఇస్తారు.
Shall we receive it from the Lord?
మనం ఇప్పుడే ప్రభువు నుంచి స్వీకరిద్దామా?
Lord, I pray for everyone watching this program.
ప్రభు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారందరి కోసం ప్రార్థిస్తున్నాను.
Today they may think that they are deviating from the plans for their life.
వారి జీవిత ప్రణాళికల నుంచి విచలనం చెందుచున్నట్టుగా వారికి అనిపిస్తూ ఉన్నదేమో.
Maybe they may think that they are not going to get what they are thinking of.
వారు యోచిస్తున్న దానిని వారు పొందలేకపోతున్నామని అనుకుంటున్నారేమో.
They may fail, that they may be sad or lonely.
వారు ఓడిపోతారని, అయితే ఒంటరితనముతో విచారంతో ఉన్నారేమో.
But Lord, you have a great plan for their life,
కానీ ప్రభువా, వారి జీవితం కోసం మీరు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నారు.
to prosper them, to give them hope and a future, just like you did for dear Narmada.
వారిని వర్ధలింప చేయడానికి, వారికి నిరీక్షణ ఇవ్వడానికి, భవిష్యత్తునివ్వడానికి మీరు ప్రియ నర్మదాకు చేసిన రీతిగానే
Lord, bless their future and raise them up.
ప్రభువా, వారి భవిష్యత్తును ఆశీర్వదించి వారిని లేవనెత్తండి.
Lord Jesus, I pray that you will bless them in their job,
ప్రభువైన యేసయ్య, వారి ఉద్యోగములో వారిని మీరు ఆశీర్వదించండి.
bless them in their family life,
వారి కుటుంబ జీవితంలో వారిని ఆశీర్వదించండి.
bless them in their business, bless them in their studies, heal them of all of their sicknesses,
వారి వ్యాపారంలో వారిని ఆశీర్వదించండి. వారి విద్యలో వారిని ఆశీర్వదించండి. వారి రోగములన్నిటి నుంచి వారిని స్వస్థపరచండి.
and give them whatever they are waiting for, Lord.
వారు దేనికోసం ఎదురు చూస్తున్నారో వారికి అనుగ్రహించండి.
Let it be more than what they imagine for themselves.
వారు ఊహించిన దానికంటే మిన్నగా వారికి మీరు అనుగ్రహించండి.
And let it be your plans that you've planned for them,
వారి కోసం మీ ప్రణాళికలు వారికి నెరవేర్చండి.
not the plans that we have designed for ourselves
మేము మా కోసం రూపించుకున్న ప్రణాళికలు కాదు, మా కోసం మేం కన్న కలలు కాదు,
or dreamt for ourselves, but let it be the plans that you have prepared for us.
మీరు మా కోసం సంసిద్ధం చేసి ఉన్న ప్రణాళికలు.
We offer our lives to this purpose,
మా జీవితాల్ని ఉద్దేశం కోసం సమర్పిస్తున్నాము.
and we thank you for this promise.
ఈ వాగ్దానం కొరకై మీకు వందనములు.
In Jesus' name I pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాను, Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.